స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడా, మీకు స్తోత్రములు. స్తుతి సింహాసనాసీనుడా, మీకు స్తోత్రములు. భూమిని ఆకాశమును సృష్టించిన మా దేవా, మీకు స్తోత్రములు. సముద్రమును దానిలోని మత్సరములు సృష్టించిన దేవా, మీకు స్తోత్రములు. సూర్యచంద్ర నక్షత్రములను సృష్టించిన దేవా, మీకు స్తోత్రములు. మహాఘనుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రములు. మహిమగల రాజా, యూదాగోత్రపు సింహమా, మీకు స్తోత్రం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మీకు స్తోత్రం. రాజాది రాజా, ప్రభువులకు ప్రభువా, మీకు స్తోత్రములు. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, మీకు స్తోత్రములు. సైన్యములకు అధిపతివైన దేవా, మీకు స్తోత్రము. శూన్యములో సమస్తమును సృష్టించిన దేవా, మీకు స్తోత్రములు. నిరాకారమునకు ఆకారము కలుగజేసిన దేవా, మీకు స్తోత్రము. కృపగల దేవా, మా జీవాహారమా, మీకు స్తోత్రము. జీవాధిపతి, ప్రధాన యాజకుడా, మీకు స్తోత్రము. ఆదరణకర్తవైన దేవా, మీకు స్తోత్రము. అబ్రహాము దేవా, మీకు స్తోత్రము. ఇస్సాకు దేవా, మీకు స్తోత్రములు. యాకోబు దేవా, మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు దేవా, మీకు స్తోత్రములు. మా పితరుల దేవా, మీకు స్తోత్రములు. కనికరము గల దేవా, మీకు స్తోత్రములు. అద్భుతకరుడా, న్యాయాధిపతి, మీకు స్తోత్రములు. ఆశ్చర్యకరుడా దేవా, మీకు స్తోత్రములు. సజీవుడైన దేవా, మీకు స్తోత్రములు. ఆలోచనకర్త అయిన దేవా, మీకు స్తోత్రములు. బలవంతుడైన దేవా, మీకు స్తోత్రములు. నిత్యుడగు తండ్రి, మీకు స్తోత్రములు. సమాధానకర్తవైన దేవా, మీకు స్తోత్రములు. యెరికో కోట గోడను కూల్చివేసిన దేవా, మీకు స్తోత్రము. నిన్న నేడు నిరంతరం ఏకారీతిగా ఉన్న దేవా, మీకు స్తోత్రములు. అల్ఫా ఓమెగావైన దేవా, మీకు స్తోత్రము. మొదటివాడా, కడపటివాడా, మీకు స్తోత్రములు. మారనివాడా, మార్పు లేనివాడా, మీకు స్తోత్రములు. అగ్ని జ్వాలల వంటి కన్నుల గల దేవా, మీకు స్తోత్రము. అపరంజిని పోలిన పాదములు గల దేవా, మీకు స్తోత్రము. యెహోవా ఈరే, మీకు స్తోత్రము. యెహోవా షాలోం, మీకు స్తోత్రము. యెహోవా షమ్మా, మీకు స్తోత్రము. యెహోవా నిస్సీ, మీకు స్తోత్రం. యెహోవా రఫా, మీకు స్తోత్రము. నా ఆశ్రయమైన దేవా, మీకు స్తోత్రము. నా రక్షణకర్తవైన దేవా, మీకు స్తోత్రము. దావీదు కుమారుడా, మీకు స్తోత్రము. ప్రేమాస్వరూపివైన దేవా, మీకు స్తోత్రము. మా గాయములను కట్టు దేవా, మీకు స్తోత్రములు. మా దుఃఖములను తీర్చు దేవా, మీకు స్తోత్రములు. మా కొరకు రక్తము చిందించిన దేవా, నీకు స్తోత్రము. మా కొరకు సిలువ మరణమొందిన దేవా, మీకు స్తోత్రములు. మంచి కాపరి, మంచి బోధకుడా, మీకు స్తోత్రములు. సకల జనులచే స్తుతింపబడుచున్న దేవా, మీకు స్తోత్రము. తేజోమయుడా, పరమకుమ్మరి, మీకు స్తోత్రములు. ఇమ్మానుయేలుగా మాకు తోడయ్యున్న దేవా, మీకు స్తోత్రము. నీళ్లను రసముగా మార్చిన దేవా, మీకు స్తోత్రములు. దావీదుకు తోడయ్యుండి వర్ధిల్లజేసిన దేవా, మీకు స్తోత్రము. సముద్రం మీద నడిచిన దేవా, మీకు స్తోత్రములు. దయ్యములను వెళ్ళగొట్టిన దేవా, మీకు స్తోత్రములు. లాజరును సమాధి నుండి లేపిన దేవా, నీకు స్తోత్రము. మా పోషకుడా, మా సంరక్షకుడా, మీకు స్తోత్రములు. మా నిమిత్తము తండ్రికి విజ్ఞాపన చేయుచున్న దేవా, మీకు స్తోత్రము. దీనుల ప్రార్థన ఆలకించు దేవా, మీకు స్తోత్రములు. మా నిమిత్తము యుద్ధము చేయు దేవా, నీకు స్తోత్రములు. బండ నుండి నీళ్లను రప్పించిన దేవా, మీకు స్తోత్రములు.
ఎండిన నేల మీద నీటి ఊటలను పుట్టించు దేవా, నీకు స్తోత్రములు. కూలిన వాటిని తిరిగి కట్టు దేవా, మీకు స్తోత్రములు. సకల జీవరాశులకు ఆహారము సమకూర్చు దేవా, మీకు స్తోత్రములు. మా బంధకముల నుండి మమ్ములను విడిపించు దేవా, నీకు స్తోత్రం. మా విమోచకుడా, జ్ఞానము దయచేయు దేవా, మీకు స్తోత్రము. శోధింపబడు వారికి సహాయము చేయు దేవా, మీకు స్తోత్రములు. మా స్నేహితుడా, మా దుర్గమా, మీకు స్తోత్రములు. భూత వర్తమాన భవిష్యత్తు కాలములో ఉన్న దేవా, మీకు స్తోత్రములు. మారాను మధురంగా మార్చిన దేవా, నీకు స్తోత్రములు. అద్వితీయ సత్యదేవా, మీకు స్తోత్రము. అన్ని జనులను రక్షించువాడా, మీకు స్తోత్రములు. పరమందున్న దేవా, మీకు స్తోత్రము. పాపుల నుండి విడిపించు దేవా, మీకు స్తోత్రము. మృత్యుంజయుడా, మీకు స్తోత్రము. సొమ్మసిల్లు వానికి బలమునిచ్చు దేవా, మీకు స్తోత్రములు. ఆశగల ప్రాణమును తృప్తిపరుసు దేవా, నీకు స్తోత్రము. ఎర్ర సముద్రమును పాయలుగా చేసిన దేవా, నీకు స్తోత్రం. ఆమేన్ అనువాడా, నీకు స్తోత్రం. కొనియాడదగిన దేవా, నీకు స్తోత్రం. అంగలార్పును నాట్యంగా మార్చిన దేవా, నీకు స్తోత్రం. 24 పెద్దలతోనూ, నాలుగు జీవులతోనూ, కోట్లాను కోట్ల దూతలతోనూ నిత్యము కీర్తింపబడుచున్న దేవా, మీకు స్తోత్రం. నా వేళ్లకు పోరాటమును నేర్పిన దేవా, నీకు స్తోత్రం. ఇరుకులో విశాలత కలుగజేయు దేవా, నీకు స్తోత్రం. ఎత్తైన స్థలములో నన్ను నిలుపుచున్న దేవా, మీకు స్తోత్రం. యథార్థంగా ప్రవర్తించు వారికి మేలు చేయు దేవా, మీకు స్తోత్రం. ఇశ్రాయేలు చేయు స్తుతుల మీద ఆసీనుడై ఉన్న దేవా, మీకు స్తోత్రం. విశ్వాసము కర్త, దానిని కొనసాగించు దేవా, మీకు స్తోత్రములు. దయగల వారి ఎడల దయ చూపించు దేవా, నీకు స్తోత్రం. సైన్యములకు అధిపతివైన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము పొగడబడుచున్న దేవా, నీకు స్తోత్రం. పగల ఎండ దెబ్బైనను తగలకుండా, రాత్రి ఎన్నెల దెబ్బైనను తగలకుండా వారిని కాపాడు దేవా, నీకు స్తోత్రం. ఏడు నక్షత్రములు కుడి చేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించు దేవా, మీకు స్తోత్రములు. పరలోకమును దేవునితో సమానముగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి మా రక్షణకర్తగా దిగివచ్చిన దేవా, మీకు స్తోత్రములు. ఉచ్చరింప సౌఖ్యము కాని మూలుగులతో మా పక్షముగా విజ్ఞాపన చేయుచున్న పరిశుద్ధాత్మ, మీకు స్తోత్రములు. నిజముగా మొర్రపెట్టిన వారికి సమీపముగానున్న దేవా, మీకు స్తోత్రములు. పరలోకములో మా కొరకు నివాసం ఏర్పరచుచున్న యేసయ్యా, మీకు స్తోత్రములు. ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు 5000 మందికి పంచిపెట్టిన యేసయ్యా, మీకు స్తోత్రములు. మమ్మల్ని నిత్యరాజ్యానికి తీసుకుని వెళ్ళుటకు త్వరలో రాబోవుచున్న యేసయ్యా, మీకు మా కోట్లాను కోట్ల స్తుతులు, స్తోత్రములు, మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు నీకే చెందునుగాక. Amen, amen, amen.